యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి అద్వితీయ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాము. ఎపిసోడ్ సహకారులను అనుదినము పంపండి. యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. కీర్తనల గ్రంథం డెబ్భై ఒకటవ సంకీర్తన ఇరవై వచనము వాక్య భాగము గమనిద్దాం. ఇక్కడ వ్రాయబడిన మాటలు చాలా దివ్యమైన మాటలు. యేసుక్రీస్తు ప్రభువు వారు మానవులకు తన యందు అనుగ్రహించు పునరుత్థానాన్ని గూర్చిన నిరీక్షణ మాటలు ఇందులో చెప్పబడ్డాయి. ఈ దినం ఇదే సమయానికి ఇంచుమించుగా నేను పునరుత్థాన పండుగల్లో వాక్యం చెబుతూ ఉంటాను. ఇప్పుడు మీరు వింటున్నది ఫ్యూ అవర్స్ బిఫోర్ రికార్డింగ్, కొద్ది గంటలు ముందుగా రికార్డ్ చేయబడింది. నేను ఏ వర్తమానం అయితే సభాస్థలంలో చెప్పబోతున్నానో ఆ వర్తమానమే ఇక్కడ ఉండటం నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. ఇప్పుడు ఇరవయవ వచనం పునరుత్థాన నిరీక్షణను గురించి మాట్లాడుతోంది. చదువుతాను చూడండి. అనేకమైన కఠిన బాధలను మాకు కలుగజేసిన వాడా, నీవు మరల మమ్ము బ్రతికించెదవు. భూమి యొక్క అగాధ స్థలములలో నుండి నీవు మరల మమ్ము లేవనెత్తెదవు. ఇక్కడ దావీదు కీర్తనాకారుడు వ్రాసినటువంటి మాటలున్నాయే, ఇవి చాలా దివ్యమైన మాటలు.
చూడండి, ఉత్థానము, పునరుత్థానము అనే రెండు పదాలు మీరు గమనించే ఉంటారు. ఉత్థానము లేచుట, పునరుత్థానము తిరిగి లేచుట, లేచుట తిరిగి లేచుట. బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నప్పుడు two deaths, two resurrections, two deaths, two resurrections, రెండు మరణాలు, రెండు పునరుత్థానాలు. ఆదాము ఆదికాండము రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుడిచ్చిన ఆజ్ఞ, మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలములను నీవు తినకూడదు, తినుదినమున నిశ్చయముగా నీవు చచ్చెదవు. తిన్నాడు, చనిపోయాడు. Adam died spiritually but living physically. Physical death చెప్పలేదు అక్కడ, స్పిరిచువల్ డెత్ చెప్పాడు. హెబ్రీ తొమ్మిది ఇరవై ఏడు, మనుషులు ఒక్కసారి మృతి పొందాలి, ఆ తరువాత తీర్పు జరుగుతుంది. ఫిజికల్ డెత్ గురించి చెప్పాడు, సోల్కి డెత్ లేదు. అర్థమవుతుందా? No death to the soul, human soul. అది బ్రతికే ఉంటుంది. Every time awaken. మన ఆత్మ మెలుకునే ఉంటుంది, మన ఇన్నర్ మ్యాన్ మెలుకునే ఉంటాడు, ఎప్పుడు మెలుకునే ఉంటాడు. అతనికి నిద్ర ఉండదు. బాడీకి నిద్ర ఉంటుంది, శరీరానికి నిద్ర ఉంటుంది. కనుక ఆదాము ఆధ్యాత్మిక మరణం పొందాడు ఏదైనా వనంలో. తొమ్మిది వందల అరవై సంవత్సరాల తర్వాత భౌతిక మరణాన్ని పొందాడు. Two deaths. కనుక బ్రతికించదవు, మరలా బ్రతికించదవు, లేపెదవు, మరల లేపెదవు. చూడండి, మరలా అనే పదం రెండు సార్లు రాస్తుంది ఇక్కడ. మరల మమ్ము బ్రతికించెదవు, బ్రతికించెదవు, మరల మమ్ము బ్రతికించెదవు. చూడండి, మరలా అనేటువంటి పదం ఇక్కడ కనిపిస్తుంది. మరలా మమ్మును లేవనెత్తుతావు, లేవనెత్తెదవు, మరల లేవనెత్తెదవు. What does it mean? ఏమిటి దీని అర్థం? Two resurrections. One is spiritual resurrection, the second one is physical resurrection. ఆత్మ సంబంధమైన పునరుత్థానము, శరీర సంబంధమైన పునరుత్థానము. ఏదైనా వనమున ఆత్మ సంబంధమైన మరణము పొందాడు ఆదాము. ఆ మరణమునకు ఆత్మ సంబంధమైన పునరుత్థానము యేసు యొక్క సిలువలో ఆరవ మాట సమాప్తమైనది అని చెప్పినప్పుడు దొరికింది.
విశ్వాసులమైన మనకు మనము ఆధ్యాత్మిక మరణము కలిగిన వారంగా పుడతాం, పుడుతున్నాం మనుషులందరం కూడా ఈ కాలంలో. ఆధ్యాత్మిక మరణం కలిగిన మనం విశ్వసించిన వెంటనే దేవునితో అనుసంధానం అవటం వలన క్రీస్తు ద్వారా జీవించిన వారం అవుతాం. అది స్పిరిచువల్ రిజరక్షన్. ఇక శారీరక మరణం, శారీరక పునరుద్ధానం. మనం ఎప్పుడు తనువు ముగిస్తామో అప్పుడు శారీరక మరణం. క్రీస్తు ప్రభువు వారి యొక్క రెండవ రాకడలో శారీరక పునరుద్ధానం. కనుక బ్రతికించదవు, మరల బ్రతికించదవు, బ్రతికించదవు, మరల బ్రతికించదవు, లేవనెత్తదవు, మరల లేవనెత్తదవు అన్నప్పుడు both resurrections for both deaths, రెండు రకాల మరణాలకు రెండు రకాలైన పునరుద్ధానాలు యేసుక్రీస్తునందే అనుగ్రహించబడ్డాయి. ఆదాము చేసిన ఆధ్యాత్మిక పాపమునకు కలిగిన ఆధ్యాత్మిక మరణానికి యేసుక్రీస్తు యొక్క ఆధ్యాత్మిక మరణం వలన మరణాన్ని నశింపజేసి ఆధ్యాత్మిక పునరుద్ధానం సిలువ యందే వసగి వారిని జీవింపజేశాడు. కనుక ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ఇక్కడ మీరు గమనించాల్సిన కొన్ని మాటలు ఉన్నాయి. ఏమిటంటే, నీవు మరల మమ్ము బ్రతికించదవు, నిరీక్షణ, నిరీక్షణతో మాట్లాడుతున్నాడు. బ్రతికించదవు భవిష్యత్తు నిరీక్షణ. తెస్సలోనిక మొదటి పత్రిక నాలుగు పదమూడు నుండి పద్దెనిమిది వచనాలు చూస్తున్నప్పుడు, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము అన్నాడు పౌలు గారు. నిరీక్షణ కలిగిన వారు ఏ విధంగా దుఃఖపడాలట? మరణము శాశ్వతం కాదని, తాత్కాలిక నిద్ర అని, ప్రభు వచ్చినప్పుడు తిరిగి లేస్తారని, ఆ ప్రకారమే క్రీస్తు మృతులలో నుండి లేచినని మనము నమ్మిన ఎడల ఆ ప్రకారం క్రీస్తునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వస్తాడని చెప్పి తెస్సలోనిక సంఘానికి పౌలు గారు రాశాడు. కనుక మరల బ్రతికించదవు, మరలా లేవనెత్తదవు. ఈ పదం దగ్గర మధ్యలో లైన్లో అన్నాడు, భూమి యొక్క అగాధ స్థలాలలో నుండి లేవనెత్తుతావు అన్నాడు. కొంచెం ఇది క్రిస్టియన్ డాక్ట్రిన్, చాలా దివ్యమైన సందేశం ఇది, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. భూమి యొక్క అగాధ స్థలాలు పాతాళము అని చెప్పబడింది. పాతాళము క్రీస్తు ప్రత్యక్షం కాక పూర్వము నాలుగు భాగాలు. ఒకటి పరదైసు, అనగా పరిశుద్ధుల ఆత్మల విశ్రాంతి స్థలం.
పరిశుద్ధుల ఆత్మల విశ్రాంతి స్థలం పరదేశు. రెండు, వేదనా స్థలం. వేదనా స్థలం అంటే తీర్పు పొందబోవు అవిశ్వాసులు తీర్పు వరకు నిలిచి ఉండేటువంటి వేదనా స్థలం. తీర్పు తర్వాత ఈ స్థలం నుండి వారు అగ్నిగుండానికి మార్చబడతారన్నమాట. మూడవ స్థలం ఈ రెండు స్థలాల మధ్య ఉన్న అగాధం. అచ్చటవారు ఇచ్చటికి, ఇచ్చటవారు అచ్చటికి వెళ్లకుండానట్లు మధ్యలో ఒక లోతైన అగాధం. ఆ తరువాత మరొకటి చీకటి బిలం. పడద్రోయబడిన దేవదూతలు చెరలో ఉంచబడిన వారు చీకటి బిలంలోనే ఉంచబడ్డారు. ఈ నాలుగు కూడాను మనకు స్థలాలు చెప్పబడ్డాయి. పరదైసు అనే స్థలంలో ఆదాము మొదలుకొని విశ్వాసం ఉంచినటువంటి వ్యక్తుల యొక్క ఆత్మలు భద్రం చేయబడి విశ్రాంతిలో ఉంచబడ్డాయి విశ్రాంతిలో ఉంచబడ్డాయి. అలాగని విశ్రాంతిలో ఉంచబడిన ఆత్మలు ప్రభువు చెరలోనికి రావాలి. పట్టబడిన ఆత్మలు ప్రభువు చెరలోనికి రావాలి. అందుకనే కీర్తనాకారుడు రాస్తున్నప్పుడు చాలా తేటగా చెప్పాడు, నీవు ఆరోహణమైతివి, నీవు ఆరోహణమైతివి. కీర్తన అరవై ఎనిమిది పద్దెనిమిది, నీవు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరబట్టుకుని పోతివి. ఎవరు పట్టబడ్డారు? ఎవరు చెరగొట్టుకుని పోయారు? ఎవరు ఆరోహణమయ్యారు? ప్రవచనం, ప్రవచనం యేసుక్రీస్తు. యేసు ఇంకా వెయ్యేండ్లకు ఈ లోకానికి వస్తారనగా కీర్తనాకారుడు చెబుతున్నాడు, ఆయన ఆరోహణం అవుతున్నాడు. ఆయన ఆరోహణం అయ్యేటప్పుడు చెరగా ఉన్నటువంటి ఆత్మలు, పట్టుబడినటువంటి ఆత్మలను చెరగా తీసుకుని పోబోతున్నాడు, తన చెంతకు తీసుకుని పోబోతున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు పరదేశునకు వెళ్లాల్సిన అవసరం ఉన్నది అనేది ఇక్కడ కీర్తనాకారుడు చెప్పేశాడు ముందే, వెయ్యేళ్లకు పూర్వమే చెప్పబడింది. ఒక మాట గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తు ప్రభు సిలువలో సమస్తము సంపూర్ణం చేసిన తర్వాత what is the need for him to go to the paradise again? మరలా ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది ఆ పరదేశునకు? సిలువలో సమస్తం సంపూర్ణమైనప్పుడు పరదేశుకి ఎందుకు వెళ్ళాడు?
అక్కడ ఉన్నటువంటి పరిశుద్ధుల ఆత్మలను విమోచించుకుని తన స్వాధీనానికి తీసుకుని రావటానికి వెళ్ళాడు ఆయన. యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో మగ్దలేన మరియకు ప్రభు ప్రత్యక్షమైనప్పుడు ఆ విషయాన్నే చెప్పాడు. నేను తండ్రి యొద్దకు ఎక్కిపోతున్నాను, నేను ఇంకా మహిమపరచబడలేదు, నువ్వు నన్ను ఆపవద్దు అన్నాడు. కనుక ఆయన పరదేశునకు వెళ్ళి పరదేశున ఉన్న పరిశుద్ధుల ఆత్మలను తన స్వాధీనానికి తీసుకుని ఆయన ఆకాశ మహాకాశం మూడవ ఆకాశం పైగా వారిని ఉంచాడు. కొరింథీ రెండవ పత్రిక పదిహేనో అధ్యాయంలో ఆ మూడవ ఆకాశానికి నేను వెళ్ళాను అని పౌలు గారు ఒక మనిషిని ఎరిగి తిని అతడు మూడవ ఆకాశమునకు కొనిపోబడ్డాడు అని చెబుతున్నటువంటి సందర్భంలో ఏమన్నాడు తెలిసిన? అచ్చట పరదేశునందు వచింప శక్యము కాని మాటలు వింటిని అన్నాడు. భూదిగంతాల్లో ఉండాల్సిన పరదేశం ఎప్పుడు మూడవ ఆకాశానికి షిఫ్ట్ అయింది? ఇదే పునరుద్ధానంలో జరిగిన గొప్ప కార్యం, గ్రేట్నెస్ ఇన్ రిజరెక్షన్. పునరుద్ధానంలో గొప్ప కార్యం జరిగింది. అదేమిటో తెలిసిన? పరిశుద్ధుల ఆత్మలు మౌనంగా ఉన్నాయి పరదేశంలో. అలాంటివి ప్రభు సన్నిధికి క్రీస్తు యొక్క విమోచనా క్రయధనం అర్పించటం వల్ల చేర్చబడ్డాయి. ఈ రాత్రి గుర్తెరగండి, క్రీస్తు యొక్క శిలువ పాపక్షమాపణనిచ్చింది, విడుదలను ఇచ్చింది, మనకు దేవునికి మధ్య ఉన్న అగాధాన్ని తొలగించింది. కనుక యేసుక్రీస్తు ప్రభువు యొక్క పునరుద్ధానం ఉత్కృష్టమైనటువంటిది. డెబ్బై ఒకటో సంకీర్తనలు అన్నాడు, భూమి యొక్క అగాధ స్థలాల్లో నుండి లేవనెత్తుతా ఉన్నాడు. భూమి యొక్క అగాధ స్థలాల్లో నుండి ఎప్పుడు లేపాడు ఇశ్రాయేలీలను? ఆయన పునరుద్ధానుడైనప్పుడే. సోదరుడా సోదరి, చాలా దివ్యమైన వివరణలు బైబిల్ గ్రంథంలో పునరుత్థానం గూర్చి అనుగ్రహించబడ్డాయి. అవి ధ్యానిస్తున్నప్పుడు ఆనందంగా ఉంటుంది. పాపము, మరణము, శాపము కొట్టివేయబడ్డాయి. మరణము యొక్క బలం అపవాది కలుగున్నాడు, అపవాది నశించాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, దేవుని యొక్క వాక్యము చాలా తేటగా జ్ఞాపకం చేస్తోంది. అపవాదిని లయం చేయటానికి యేసుక్రీస్తు ప్రభు కూడా రక్తమాంసాల్లోనికి ప్రవేశించాడని చెప్పబడింది. మానవుని యొక్క పాపము కొరకు మానవుడుగానే ఆయన చనిపోవాలి. ఇది దైవ శాసనం. మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణం రాసిన వాని యొక్క ఆ శాసనం రాసిన వాని యొక్క మరణం ఆవశ్యకం అన్నాడు. మరణ శాసనం రాసింది ఎవరు? పాపము వల్ల వచ్చు జీతము మరణం అని రాసింది ఎవరు? యేసే, దేవుడే. కాబట్టి దేవుని యొక్క మరణం జరగాలంటే దేవునికి మరణం ఎక్కడిది?
కనుక దేవునికి మరణం అని అన్నప్పుడు, మరణ శాసనము రాసిన వాని యొక్క మరణం ఆవశ్యకం అన్నప్పుడు యేసు నరావతారి కాబోతున్నాడు అనేటువంటిది సత్యం. అది ముందస్తుగానే చెప్పబడింది. భూమి యొక్క అగాధ స్థలాల్లో నుండి నీవు మరల మమ్మును లేవనెత్తుతావు. Spiritual resurrection and physical body resurrection, ఈ రెండు కూడాను. అలాగనే ప్రకటన గ్రంథం జ్ఞాపకం చేస్తుంది మనకు. రెండు పునరుత్థానాలను గురించి మృతుల విషయంలో చెప్పాడు. ఒకటి జీవ పునరుత్థానం, మేలు చేసిన వారు జీవ పునరుత్థానానికి, కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానానికి వస్తారు అనేది యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనం నుండి చెబుతున్నాడు. అవును, మేలు చేసిన వారు జీవ పునరుత్థానానికి వస్తారు. ఎవరు మేలు చేసిన వారు? సంఘమే. ఎవరు మేలు చేశారు? సంఘమే. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, మేలు చేసినటువంటి ఆ యొక్క ఆ గొప్ప అనుభవం రక్షణను సూచిస్తోంది. మేలు చేసిన వారు అని అన్నప్పుడు రక్షణానుభవాన్ని సూచిస్తుంది. అట్టివారే ప్రభు సన్నిధికి వస్తారు. పాపంలో నిలిచి జీవించిన వారు తీర్పులోనికి వెళ్ళిపోతారు. ఇది మనం గుర్తెరగాల్సింది. చూడండి, చాలా తేటగా చెబుతున్నాడు, భూమి యొక్క అగాధ స్థలాలలో నుండి మమ్మును లేవనెత్తెదవు. భూమి యొక్క అగాధ స్థలాల్లో నుండి నీవు మమ్మును లేవనెత్తెదవు అన్న మాట పునరుత్థానాన్ని సూచిస్తోంది. ఇరవై ఒకటవ వచనం, నా గొప్పతనమును స్పష్టము చేయుము, నా తట్టు మరలి నాకు నెమ్మది కలుగు చేయుము, నా గొప్పతనమును వృద్ధి చేయుము. ఇదేమిటి గొప్పతనాన్ని వృద్ధి చేయమంటున్నాడు ఏమిటి? పాత నిబంధనలో భక్తుడు ప్రార్థిస్తున్నాడు, గొప్పతనాన్ని వృద్ధి చేయమంటున్నాడు, నెమ్మది కలుగు చేయమంటున్నాడు. ఈ దినాల్లో చాలామందికి గొప్పతనం అంటే ప్రియం, వృద్ధి అంటే ఆకాంక్ష. ఇది సాధారణ మానవులు కోరుకునేటువంటిది. నూతన నిబంధన మానవులైతే ఇంకొంచెం ఒక మెట్టు పైకెళ్ళి, నా భద్రత ముఖ్యం కాదు, నా గొప్పతనం ముఖ్యం కాదు, నిన్నే మేము స్తుతించే వారంగా ఉండాలి, నీవే నీవు మాకు వృద్ధి కలుగు చేయాలి, మాకు నెమ్మది కూడా నీవే కలుగు చేయాలి. నెమ్మది కలుగు చేయవాడు దేవుడు, నెమ్మది కలుగు చేయవాడు. అవును, మన జీవితాల్లో ఆయన ఇమ్మానుయేలు దేవుడుగా ఉన్నాడు, మనకు తోడైన కాపరిగా ఉన్నాడు ఆయన. గొప్పతనం వృద్ధి ఎలా అవుతుంది? గొప్పతనము సత్యాన్ని బట్టి వస్తుంది. ఒక వ్యక్తి ఎప్పుడు గొప్పవాడుగా పిలువబడతాడు? చాలామంది డబ్బును బట్టి అనుకుంటారు, కొందరు విద్యను బట్టి అనుకుంటారు. కానీ గొప్పతనం ఏమిటో తెలిసినా సత్యమే గొప్పదనం, మాట ఇచ్చి నెరవేర్చడం గొప్పదనం. కనుక ఇక్కడ చెబుతున్నాడు, నా గొప్పతనాన్ని వృద్ధి చేయము, నా తట్టు తిరిగి మరలా నాకు నెమ్మది కలుగు చేయము. వృద్ధి కోరుకుంటున్నాడు, నెమ్మది కోరుకుంటున్నాడు. Peace and development, peace and development. శాంతి కోరుతున్నాడు, సమాధానం కోరుతున్నాడు, అభివృద్ధి కోరుతున్నాడు. మన జీవితాలు ఈ విధంగా ఉన్నాయి. అందుకే అంటున్నాడు, నా దేవా నేను కూడా నీ సత్యాన్ని బట్టి స్వరమండలం వాయిద్యంతో నిన్ను కీర్తిస్తాను. మరలా ఇక్కడ సత్యం అన్నాడు. సత్యము అంటే వాక్యమే. వాయిద్యంతో నీ వాక్యమును బట్టి స్వరమండల వాద్యంతో నిన్ను స్తుతిస్తాను. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా, సితారతో నన్ను నిన్ను కీర్తించెదను. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవా, ఈ పదం చాలా బాగుంది కదూ. ఇశ్రాయేలు దేవా అనలేదు, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవ. ఆయన విశేష గుణలక్షణమైన ప్రదర్శనను ఇక్కడ చూపిస్తున్నాడు భక్తుడు. ఇశ్రాయేలు యొక్క దేవ ఏమంటున్నాడు? నీ సత్యాన్ని బట్టి నిన్ను స్తుతిస్తాను. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవ నిన్ను కీర్తిస్తాను. నేను నిన్ను కీర్తించేటప్పుడు నా పెదవులు నీకు విమోచన, నీవు విమోచించిన నా ప్రాణమును నిన్ను గురించి ఉత్సాహధ్వని చేయును. పెదవులు, ప్రాణము, నోరు, హృదయము ఉత్సాహధ్వని చేస్తాయి. హృదయము చేసే ఉత్సాహధ్వని దేవునికి అర్థమవుతుంది, బయటకు అది వినపడకపోవచ్చును. కానీ ఈ రాత్రి మీరు దేవుని స్తుతించేవారు ఉంటున్నారా? దేవుని ప్రార్థించేవారుగా ఉంటున్నారా? పరీక్షించుకోవాలి. దేవా, నిన్ను కీర్తించినప్పుడు నా పెదవులను, నీవు విమోచించిన నా నామమును, నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. విమోచించిన ప్రాణము, విమోచించిన ప్రాణము అంటే రిడీమ్డ్ సోల్, విడిపించబడిన ప్రాణము, రక్షించబడిన ప్రాణము, ఆదరించబడిన ప్రాణము. కనుక ప్రాణము ఉత్సాహధ్వని చేయాలి. ప్రాణము విడిపించబడింది సిలువలోనే. సిలువలో యేసుక్రీస్తు మనకు ప్రత్యామ్నాయంగా మారటం వల్ల మనకేం సంభవించిందో తెలుసా? మనకు ఆశీర్వాదము సంభవించింది, మనకు విమోచన సంభవించింది. నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. ఈ మాట ఏ విధంగా ఉంది? నిన్ను గూర్చి దేవుడు ఉత్సాహధ్వని చేస్తాడు. ఇది యేసుక్రీస్తు ప్రభు ఇన్కార్నేషన్ జ్ఞాపకం చేస్తుంది. నేను నిన్ను కీర్తించేటప్పుడు నా పెదవులను, నీ విమోచించిన నా ప్రాణమును నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును. ప్రాణము ఉత్సాహధ్వని చేయటం ఏమిటి? అవును, ప్రియదేవుని బిడ్డలారా, విశ్వాసిగా జీవించటం ఒక ధన్యత. ఆ ధన్యతలో మరింత ఎక్కువగా ప్రభువులో కొనసాగటం ఆనందదాయకం. కనుక దేవుని యొక్క వాక్యము మీరు ప్రకటించేటప్పుడు చాలా తేటగా, విత్ పవర్ఫుల్ అండర్స్టాండింగ్, శక్తివంతమైనటువంటి విధంగా మంచి అధికారముతో కూడినదిగా మనం ఉండాలి. నాడు కీడు చేయుచు వారు సిగ్గుపడున్నారు, వారు అవమానం పొందున్నారు. కాగా నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణించును. నన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును చేయరు చేయును. నాకు కీడు చేయువారు సిగ్గుపడుదురు, వారు అవమానం పొందిందురు. చూడండి, నా నాలుక దినమెల్లా నీ నీతిని వర్ణిస్తుంది. నా నాలుక దేవుని నీతిని వర్ణించాలి, దేవుని నీతిని వర్ణించాలి. ఇది దేవుడు నాలుకకి ఇచ్చిన బాధ్యత. నిన్ను గురించి జనులు ఉత్సాహధ్వని చేస్తారు, కీడు చేయ చూచువారు సిగ్గుపడతారు, కీడు చేయ చూచువారు సిగ్గునందుదురు. ప్రియదేవుని బిడ్డలారా, కీడు చేసేవారు తీర్పు పునరుద్ధానానికి వస్తారు. వారి పాపము బహిరంగంగా తెలుపబడుతుంది, వారు అవమానం పాలవుతారు. ఈ రాత్రి వాక్యము వింటున్న ప్రతి సహోదరుడా సహోదరి, లేఖనాలను మీరు పరిశీలించండి, బాగా చదవండి, బాగుగా లేఖనాలను చదవండి. చదివినప్పుడు మీకు అర్థమవుతాయి. ఆ లేఖనాలే యేసుక్రీస్తుని గూర్చి, పునరుద్ధానుడైన క్రీస్తుని గూర్చి, ఆయన మన పట్ల చేసిన ఆశ్చర్య కార్యాలను గూర్చి అవి మనకు వివరిస్తాయి. నా నేను నీ నీతిని వివరిస్తాను, నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేస్తాను, కీడు చేసేవారిని గూర్చి సిగ్గుపడుతున్నాను, అవమానము పొంది ఉన్నాను. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా సహోదరి, దేవుని యొక్క హెచ్చరిక మీకు వినిపిస్తూ ఉండగానే అనుకూల సమయంలోనే రక్షణ దినముగా దీనిని ప్రకటించుకునమని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. యేసుక్రీస్తునందున్న వానికి ఏ శిక్షా విధి లేదని ఎరిగి ప్రభువును స్వీకరించమని నేను మనవి చేస్తున్నాను. ఈ యొక్క ఇరవై వచనం నుండి ఇరవై నాలుగు వచనం వరకు చదువుతూ వచ్చినప్పుడు కఠిన బాధలు మాకు కలుగజేసిన వాడా అని ప్రారంభించాడు. కఠిన కఠిన బాధలు కలుగజేసిన వాడంటూ నా నాలుక నీ నీతిని వర్ణిస్తుంది అన్నాడు. ఇదేమిటి? కఠిన బాధలు కలుగజేసిన వాడిని వర్ణిస్తాను, ఆయన నీతిని వర్ణిస్తాను. మార్పు లేని దేవుడు ఆయన. కఠినమైనటువంటి బాధలు అనుభవించారు. ఎందుకనగా వారు వారు ఒక ఉన్నతమైన జనాంగముగా నిబంధన క్రిందకు రానయ్యున్నవారు కనుక దేవుడు అటువంటి పరిస్థితులు వారికి అనుగ్రహించాడు. కఠిన బాధలు కలుగజేసిన దేవుడు. బాధలను దేవుడు కలుగజేసాడు అంటే ఒక పర్మనెంట్ రికవరీ, కఠినమైన బాధల నుండి ఒక పర్మనెంట్ రికవరీ దేవుడు ఏర్పాటు చేస్తాడు. అదేమిటంటే రిజరక్షనే. కనుక మరణాన్ని మించిన శిక్ష లేదు కదా. ఎవరైనా సరే కోపగించుకుంటే మరణం వచ్చేట్టు చేస్తారు. కానీ మరణాన్ని జయించే అనుభవం ఆనందంతో కూడిన అనుభవం. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, దేవుని యొక్క వాక్యము తేటగా మనకు అర్థమవుతోంది. ఆయన మనల్ని కోరుతున్నాడు, ఆయన స్తుతించాలి. ఆయన మనల్ని కోరుతున్నాడు, ఆయన్ను ఆరాధించాలి. ఆ ప్రభువును మన సొంత రక్షకునిగా మనం అంగీకరించాలి. ఇక్కడ ఇక్కడ చెప్పబడినటువంటి మాటలు మన జీవితాల్లో నెరవేరాలి అని అనగా, మన జీవితాల్లో పునరుద్ధానం యొక్క బలము మనము చూడాలి అనగా ప్రభు యొక్క నామమునందు విశ్వాసం ఉంచాలి. యేసు నామమున విశ్వాసం ఉంచిన యెడల రక్షించబడతావు, విశ్వాసము ఉంచని వారికి శిక్ష విధించబడుతుంది. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ రక్షించబడాలని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి కాలము వాక్య భాగం కొరకు సహకారులు లేరు. మాసాంతము వరకు ఎపిసోడ్ సహకారులు కావాలి. దయచేసి ప్రార్థించమని ప్రభు పేరట నిర్మాణం చేస్తున్నాను.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబుల్ స్టడీలోని వాక్య ధ్యానమును కీర్తనల గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నప్పుడు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం పునరుద్ధాన పండుగల్లో ఇప్పుడు చెప్పిన వాక్యం కంటే ఇంకొంచెం ఎక్స్టెన్సివ్ వాక్యం నేను చెబుతూ ఉండుంటాను ఈ సమయానికి. ఎందుకంటే ఇది యాదృచ్ఛికంగా వచ్చింది, ఇది డివైన్ ప్లాన్ అండి, దేవుని ప్రణాళిక. కాబట్టి ఈ వర్ష ఈ దినాన నేను చెప్పడం జరిగింది. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రి మమ్మలను మీ చేతికి సమర్పించుకుంటున్నాము. మమ్మల్ని నాయన మీరు సంరక్షించి, ఆదరించి, పోషించి నడిపిస్తున్న దేవుడిని మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభు యొక్క రాత్రి మా ప్రేక్షకులను దీవించండి, ఎపిసోడ్ సహకారాలను పంపండి. యేసునామమును వేడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.